హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఘోర బస్సు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎలిమేరు నుండి పంబా నది శబరి వెళ్తున్న గురుస్వామి రాంపాల్ యాదవ్, అభి యాదవ్, రామ్ యాదవ్, పెద్ద యాదవ్ల ఆధ్వర్యంలో వెళ్తున్న అయ్యప్ప స్వాముల బస్సు పంబా నదికి 15 కిలోమీటర్ల దూరంలో లోని ఘాట్ రోడ్లో బోల్తా పడిపోయింది. ఘాట్ రోడ్డు మలుపులో అదుపు తప్పి బోల్తా పడ్డ అయ్యప్ప స్వాముల బస్సు 3 చెట్లపై ఒరగటంతో పెద్ద ప్రమాదం తప్పింది. బస్సులో ఉన్న 22 మంది అయ్యప్ప స్వాములు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులను కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలు పాలైన డ్రైవరు రాజు అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక స్వల్ప గాయాలతో బయటపడ్డ అయ్యప్ప స్వాములు. కొట్టాయం నుండి శబరిమలకు వెళ్తున్న యాత్రికుల వాహనం బోల్తాపడి ఒకరు మృతి, 8 మందికి తీవ్ర గాయాలు. క్షతగాత్రులను మెరుగైన వైద్యం కోసం కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. ఇక హైదరాబాదు పాత బస్తీ మాదన్నపేట ఉప్పరగూడకు చెందిన అయ్యప్ప భక్తులు ప్రయాణిస్తున్న వాహనం కొట్టాయం కనమల అట్టివలం వద్ద ప్రమాదానికి గురైంది. వాహనంలో 22 మంది అయ్యప్ప భక్తులు ఉన్నారు. ఇక హైదరాబాదు పాత బస్తీ మాదన్నపేట ఉప్పరగూడకు చెందిన అయ్యప్ప భక్తుల బస్సు బోల్తా పడడంతో హైదరాబాద్లోని వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ ప్రమాదంలో డ్రైవర్ రాజు మృతి చెందాడు. రాజును హైదరాబాదు సైదాబాదు ఏకలవ్య నగర్కు చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఇక మృతదేహాన్ని పంపాడి తాలూకా ఆసుపత్రిలో భద్రపరిచారు. క్షతగాత్రులను చికిత్స కోసం కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. డ్రైవరు రాజు మృతదేహాన్ని పంపాడి తాలూకా ఆసుపత్రిలో భద్రపరిచారు. హైదరాబాదు సైదాబాద్ ఏకలవ్య నగరంలో రాజు నివాసం ఉంటున్నాడు. బస్సు ఘాటు రోడ్డులో మూల మలుపు వద్ద కిందకు దిగుతున్న సమయంలో అదుపు తప్పిందని స్థానికులు పేర్కొన్నారు.